ఆమె ఎందుకు పిలిచినావు పోయి నువ్వు?
టీవీ వలగొట్టింది వాళ్ళు గమనించలేదు. మమ్మీ మమ్మీ అని ఫుల్ ఏడ్చుకుంటూ వచ్చి టీవీ వలిగిపోయింది, నాకు భయం అవుతుంది రావే రావే అంటే నేను వచ్చిన.
తప్పు ఏది తప్పు చేసినా చేసినా అంటే ఎట్లా చెప్పు మమ్మీ.
కాదు వర్ష, ఇప్పుడు నువ్వు చెప్తేనే కదా నేను వచ్చింది. యాభై వేలు ఏం లేదు బాబాయ్ నా ఈపు వాయగొడతాడు.
తప్పు ఏది తప్పు చేసినా చేసినా అంటే ఎట్లా చెప్పు మమ్మీ.
కాదు వర్ష, ఇప్పుడు నువ్వు చెప్తేనే కదా నేను వచ్చింది. యాభై వేలు ఏం లేదు బాబాయ్ నా ఈపు వాయగొడతాడు.
జ్యోతి చెప్పు, ఏంది దీనికి సమాధానం ఏం చెప్తావు? మీ ఆయనని పిలు ఫస్ట్, మీ ఆయనని పిలు.
మా ఆయన ఎందుకు పిలుస్తా నేను?
నువ్వు అలగొట్టినావంట పిలు ఫస్ట్.
ఆమె మా ఆయన కూడా ఉన్నాడు టీవీ వలిగిపోయిందని చెప్పినప్పుడు. మళ్ళీ ఎట్లా వలగొట్టిందా అని తెలుస్తుంది.
అట్లా చేస్తారా వర్షిత చెప్పు? నాకు నిజంగా నాకు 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 అసలు ఏడుపు వస్తుంది తెలుసా. అంత పెద్ద టీవీ, అంత పెద్దది, అన్ని అన్ని పైసలు పెట్టి కొన్నాము, ఎట్లా చేయాలి చెప్పు దాన్ని నేను ఇప్పుడు?
ఆ కొన్ని రోజులు వాడి ఒక టీవీ కాకపోతే ఇది second T V already. First T V అట్లనే పోయింది డిస్ప్లే, ఇది రెండో టీవీ. నాకు అందుకే బాధ అనిపించి వచ్చిన.
నాకేం
So welcome back to Varsha cutie.
Welcome back to Varsha cutie.
So guys, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా మమ్మీ మీద ఎక్సలెంట్ ప్రాంక్ గైస్. చూడండి, నేను మా చెల్లెలు అందరం కలిసి టీవీ అయితే వాళ్ళ కొట్టినాం. ఇది ప్రాంక్ మాత్రమే, సీరియస్ అనుకోకండి. మా అమ్మ వచ్చినాక సీరియస్. ఇప్పుడైతే మనం తెలుసుకుందాం ఓవర్ వాళ్ళ కొట్టరు ఏందో అని. మా అమ్మ వచ్చినాక ఎంత కోపంగా ఉంటుందో ఏందో. మా అమ్మ ముందే మా అమ్మకి పేషెన్స్ ఆగదు, తిడతానే ఉంటది. అంటే ఇప్పుడు నీళ్ళు పడేసినా కూడా,
మా వర్ష చేస్తూనే ఉంటుంది, మా అక్క తిడుతూనే ఉంటుంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
కింద ఒక నీళ్ళు పడేసినా కూడా ఏ అందరి కళ్ళు కనిపిస్తలేవా తిడుతూనే ఉంటది గైస్ నాన్ స్టాప్. మా అమ్మ అయితే ఆ తప్పు అంటే ఆ తప్పు ఉన్నా కూడా ఒక మంచి అంటే చెప్తుంది. కానీ చూడరు గైస్, ఈ రోజు అయితే టీవీలో కొట్టినా మా మమ్మీ నన్ను కొడుతుంది, జాకెట్ తీస్తుంది, బెల్ట్ తీస్తుంది. ఆ ముందే నేను అడ్వాన్స్ అన్ని పడేసుకున్నా, ఇంకా నేను కంకణం కట్టుకున్నా, మా మమ్మీ కొట్టదు. అందుకనే అయినా అడ్వాన్స్ గా నేను ఆలోచించుకుని అన్ని పడేసిన గైస్. పైన చెప్పులు పడేసిన, అన్ని పడేసిన, ఏమీ లేవు మా ఇంట్లో.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఇట్లా రిమోట్, ఈ రిమోట్ ఉంది కదా గైస్, పచ్చమని అలా కొట్టింది, అది వలిగిపోయింది గైస్. ఏముంది తప్ప.
ఏం పల నేనేం పలగొట్టలే గాయస్, ఈమెనే పలగొట్టింది. మా అక్క వస్తే కూడా అట్లనే చెప్తాను నేను.
నేనైతే మా మమ్మ మా చెల్లెల పేరు మా పిన్ని పేరే చెప్తా.
ఇప్పుడు మా అక్క ఆఫీస్ నుండి వచ్చే టైం కూడా అయింది. నాకైతే తలుచుకుంటుంటే భయం వేస్తుంది, ఇది ఏ సీన్ ఏ లెవెల్కి వెళ్తుందో అని చాలా భయం అవుతుంది.
మా వెనకాల ఇంట్లో దూకుతారు.
ఎందుకంటే
మా మమ్మీ కూడా అట్లనే గైస్, కత్తి పెట్టి ఇప్పుడు మా మమ్మీ చేయబెట్టింది అనుకో అది కత్తితో సమానం.
మా మా మంజక్క మా వర్షిత కూడా మంచిగా ఉండాలని తిడుతుంది, కానీ ఈమెనే ఊకే నా వెనకాల పడతా వెనకాల పడతా అంటారు. అమ్మ చెప్పకపోతే ఎవరు చెప్తారు గైస్? మంచి చెప్పండి ఈమెకి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
చెప్పు వర్ష.
ఏమైంది టీవీకి?
ఇంకో వాళ్ళ కొట్టింది.
ఈమెనే వాళ్ళ కొట్టింది.
ఈమెనే వాళ్ళ కొట్టింది.
ఎవరు వాళ్ళ కొట్టుకుని?
ఈమెనే వాళ్ళ కొట్టింది.
మా పిన్ని వాళ్ళ కొట్టింది.
ఎవరు? ఈమె వాళ్ళు కొట్టి నువ్వు వాళ్ళు కొట్టిన?
నేను వాళ్ళ కొట్టింది.
ఎవరు?
అయ్యో
మీ అమ్మ నీ కోసం అంత కష్టపడి చేస్తే దాన్ని పగలగొట్టినావు. ఇప్పుడు నెక్స్ట్ ఏమని తెచ్చి ఫ్రిడ్జ్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్ కూడా పగలగొడతావా?
నేను వలగొట్టను.
ఎట్లా పగలగొడతావు చెప్పు?
నేను వలగొట్టలే.
నువ్వేం ఇప్పుడు ఆమె చెప్పేది అబద్ధమా?
నేను అబద్ధం చెప్తాను అన్న.
మళ్ళా ఆమె చెప్పేది అబద్ధమా? పగలగొట్టింది నువ్వైతే ఆమె పేరు వేస్తున్నావు ఎట్లా?
నన్ను చూడకు, నేను భయపడ అసలే.
అరే మమ్మీ నువ్వే వలగొట్టినావు కదా మమ్మీ, ఎందుకే?
కాదు. మళ్ళీ ఆమెను బెదిరిస్తున్నావు నువ్వు పగలగొట్టి.
ఆమె అంతే అన్ని చేస్తుంది, వేరే వాళ్ళని బెదిరిస్తుంది.
మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ రాని మీ అమ్మ కాదు బాధపడు కాదు, మళ్ళీ ఇప్పుడు ముప్పై నలభై వేలు నీ కోసం అన్ని తీసుకొచ్చి పెడుతుంటే అల్లారు ముద్దులా తీసుకొచ్చి నీకు పెడుతుంటే నువ్వేమో అన్ని పగలగొట్టి నేల మీద
ఎంత బాధపడుతుంది అన్న ఇప్పుడు ఆమె?
మామ ప్రాంక్ మామ ఆగు
అన్న ఆగు, ఒక్క నిమిషం ఆగు. నువ్వు నమ్మినావా?
అయ్యో ఇది ప్రాంక్.
నమ్మినావా?
రే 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 ఏంట్రా ఇది?
నువ్వు నమ్మినావా? టీవీ పగిలిపోయిందంటే?
నమ్మినా.
నమ్మినావా? అయితే ఓకే వర్షం, మన ప్రాంక్ మంచిగానే వస్తుంది.
Five minutes later.
మా అమ్మ వచ్చే టైం అయింది మమ్మీ. ఏమో మళ్ళీ సీరియస్ అని నేను ఒకటే సంబంధం చెప్తా అని ఇప్పుడు మా అమ్మ వచ్చిన మా అమ్మ వచ్చి అడిగితే మాత్రం
నేను నీ పేరు.
అమ్మ చల్లపరి టుమకు టుమకు జాని అమ్మాయే బినాల్ టుమకు టుమకు జాని.
ఎవరి పేరు చెప్పు?
What are you doing guys?
Reels చేస్తున్నా.
ఏం రీల్స్?
టుమకు టుమకు.
మా అమ్మనే తీసుంటా మిమ్మల్ని రీల్స్. ఎందుకు ఏమై?
నువ్వు ఏమైంది ఏమైందని ఇటే చూస్తున్నావు అని అటు చూస్తున్నావు.
ఎటు? ఎవరు వాళ్ళ కొట్టారు? ఏంది వర్షిత?
నేను పలగొట్టలేదు, ఈ మమ్మీ పలగొట్టింది.
ఏంది వర్షిత, ఏంది జ్యోతి, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు టీవీ వాళ్ళకి.
నేను ఇట్లా కూర్చొని ఉన్నా, ఇగో ఇట్లా నేర్చుకుంటూ వచ్చింది మమ్మీ. మమ్మీ టీవీ పగిలిపోయింది అంటే అమ్మో ఎంత ప- ఎన్ని పైసలు పెడితే వస్తుంది ఆ టీవీ అని చెప్పి నేను ఇటు వచ్చిన.
అబద్ధాలు చెప్పకు.
ఎప్పుడో పగలగొట్టింది మధ్యాహ్నము, మళ్ళీ నువ్వు వచ్చే టైంకి వచ్చి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు నువ్వే టీవీ పగలగొట్టినావు అంటుంది.
వర్షిత ఇదే ఏంది వర్షిత, ఒకటి కాకపోతే ఒకటి నా ప్రాణానికి.
మనం వలగొట్టలేమా, నేను ఎందుకు వలగొడతామా?
నువ్వు అలా కొట్టకపోతే ఆమె మీ ఇద్దరు వచ్చి ఏంది మీరే?
నేను అసలు పొద్దున్న నుండి ఇక్కడికి రాలే రాలే, ఇప్పుడు వచ్చి ఈమె పిలిస్తేనే వచ్చిన.
ఆమె ఎందుకు పిలిచినావు పోయి నువ్వు?
టీవీ పగలగొట్టింది మళ్ళీ గమ్మున మమ్మీ మమ్మీ అని ఫుల్ ఏడ్చుకుంటూ వచ్చి టీవీ పగిలిపోయింది నాకు భయం అవుతుంది రావే రావే అంటే నేను వచ్చిన.
నేను వలగొట్టలేమా? మమ్మీ పిలిచా, మమ్మీ ఇట్లా రిమోట్ ఇసిరే ఇసిరేసింది ఇట్లా.
నన్ను ఉట్టి పిలిస్తేనే నేను రిమోట్ ఇసిరేసాను వచ్చి పిలిచినందుకు రిమోట్ ఇసిరేసానా?
ఆ, అది కూడా కరెక్టే కదా. ఏం చేస్తా నాకు తెలియదు. ఇప్పుడు ఏం చేద్దాం ఆ టీవీని ఒక్కసారి చెప్పు నాకు. అవన్నీ కాదు, నువ్వు ఎందుకు అలా కొట్టినావు అసలు? నీ ఇంట్లో అందుకే పెడుతున్నా నేను. టీవీ అలా కొట్టమని ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు వేసుకుంటుర్రు.
మమ్మీ ఆ అక్క ఒకరి మీద ఒకరు కాదు, ఆ మమ్మీ రావే జర టీవీ పగిలిపోయిందా నేను నేను వచ్చినా ఈ దీన్ని ఎడగొట్టగలదని నేను వస్తే ఇది నన్నే కొట్టిపించే ప్లాన్ వేసింది.
మమ్మీ తప్పు ఏదో తప్పు చేసినా చేసినా అంటే ఎట్లా చెప్పు మమ్మీ.
ఆ
కాదు వర్ష, ఇప్పుడు నువ్వు చెప్తేనే కదా నేను వచ్చింది. యాభై వేలు ఏం లేదు బాబాయ్, నా ఈపు వాయగొడతాడు.
టీవీ ఎందుకు పగలగొట్టావు చెప్పు. ఎవరు పగలగొట్టిరు నాకు నాకు తెలియాలి, నాకు టీవీ కావాలి. రేపటి నేను ఈ టైంకి పగలగొట్టి కాబట్టి రేపటి వరకు ఈ టైం ఇస్తున్నా నేను. టీవీ మంచిగా అయిపోవాలి, నాకు తెలియదు.
పైసలు తెప్ప మమ్మీ, గల్లా ఉంచుకో
ఆ ఉన్నాయి పైసలు గల్లలో, నువ్వు దాచిపెట్టినావు కదా, ఉన్నాయి తెస్తా.
మమ్మీ. నాకు లేవు మా దగ్గర.
జ్యోతి నీ మీద వేస్తున్నా, నువ్వెందుకు నువ్వు అసలు టీవీ మీద చెయ్యండి పెట్టావు నువ్వు?
యాభై వేలా? నేను అసలు రాలే రాలే ఈ పిల్లని కొట్టగలవు అని భయానికి నేను ఉరికొచ్చిన. ఆడికెళ్ళి టీవీ వలిగిపోయింది అనగానే నాకేం తెలుసు ఈడ?
మరి నిన్నే అంటుంది కదా మరి. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరెవరిని బ్లేమ్ చేసుకోవాలైతే నిన్ను బ్లేమ్ చేయాలా లేకుంటే ఈమె ఈమెను బ్లేమ్ చేసుకోవాలా నేను?
అదే కదా, నాకు అదే అర్థమైతలేదు. మస్తు హుషారుంది వర్షిత పాపం అని వస్తే నాకే పాపం చేస్తుంది ఈమె.
నేనేం చేసినా మళ్ళీ అంటారు.
నువ్వు వర్ష వచ్చి ఏడిచినవా లేదా మమ్మీ టీవీ వలిపోయింది రావే రావే అంటే, నాకు రాగానే ఫస్ట్ ఏడుపు వచ్చింది అక్క, అంత పెద్ద టీవీ ఎట్లా మా అక్క అంత కష్టపడి తెచ్చిందని.
ఏడవలే
ఈమె ఏమంటుంది దీనికి వచ్చినాక?
నీకు మజాక్ అవుతుంది నీకు కదా, లైఫ్ అంటేనే మజాక్ అవుతుంది నీకు.
మా మజాక్ కాదు, మనం బలగొట్టాలి అసలు. మా నేను మజాక్ కాదు మా.
నాకేం చేస్తారో తెలియదు. మీ ఇద్దరే ఉన్నారు ఇంట్లో, వలిగిపోయేటప్పుడు మీ ఇద్దరే తీసుకొచ్చి రిపేర్ చేసి పెట్టాలి.
ఏం చేస్తారు అలవాటు నాకేం తెలుసు, ఆమెనే నాకు అసలు సంబంధమే లేదు,
రిపేర్ చేస్తారో కొత్తది తెస్తారో నాకు తెలియదు. ఇగో ఇవన్నీ నాకు నాకు చెప్పొద్దు, అవన్నీ అర్థమైందా? ఇవన్నీ నాకు చెప్పొద్దు.
నాకు అసలు సంబంధమే లేదు.
నేను ఎన్ని నెలలు కష్టపడి ఈఎంఐ కట్టినా నాకు తెలుసు,
ఈమెనే నాకు పిలిస్తే నేను వచ్చిన,
ఏమో
అర్థమైందా?
ఈమెనే నాకు పిలిస్తే.
గల్లలో పైసలు తెప్ప పోనీకే తెలియదు మమ్మీ, నువ్వే వాళ్ళ ఇట్లా ఇవే
గల్లలో పైసలు లేపో అంటే రూపాయి రెండు రూపాయలా?
కాదు. నా కళ్ళ నా కళ్ళతో నేను చూసిన మా వలగొట్టడము.
తీసుకోపో, గల్లలో పైసలు ఉన్నాయి పో, ఐదు వేలు ఉన్నాయి పోయి తెచ్చుకోపో టీవీ.
ఎవరు చూసిర్రు? రోజుకి రోజు నీ అల్లరి చాలా ఎక్కువైపోతుంది వర్షిత, నేను తట్టుకోలేకపోతున్నా నిన్ను. ఏమనంటే జనాలందరూ నన్ను తిడుతురు, ఊకే వర్షం తిడుతురు, ఊకే వర్షం తిడుతురు అని. జ్యోతి చెప్పు, ఏంది దీనికి సమాధానం ఏం చెప్తావు? మీ ఆయనని పిలు ఫస్ట్, మీ ఆయనని పిలు.
మా ఆయన ఎందుకు పిలుస్తా నేను?
నువ్వు అలగొట్టినావంట పిలు ఫస్ట్.
ఆమె మా ఆయన కూడా ఉన్నాడు టీవీ వలిగిపోయిందని చెప్పినప్పుడు.
నేను నాకు ముందే కళ్ళు తిరుగుతున్నాను, నాకు అరవనికి కూడా అయితలేదు. కానీ ఇప్పుడు టీవీ నా కడుపులో మండుతుంది ఆ టీవీ అంత వలిగిపోయినందుకు. నేను ఏం చేయమన్నాను, ఏం చేయమంటారు చెప్పండి? ఇప్పుడు అంత పెద్ద టీవీ నలభై ఆరు వేల టీవీ నేను ఒక్క కొన్నప్పుడు ఫార్టీ సిక్స్ థౌసండ్, అది యాభై వేలు యాభై ఐదు వేలు ఉంటది.
ఇప్పుడు యాభై వేలు, యాభై వేలు చిల్లర.
నేను ఏ నుంచి తెచ్చి కట్టాలి, ఏ నుంచి తెచ్చి? నేను పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు ఈఎంఐలు కట్టుకున్నా తెలుసా దానికి. ఆ టీవీ ఇంట్లోకి రావడానికి ఊరికే వస్తుంది అనుకున్నావా? మనం ఏమైనా ఉన్నోళ్ళం అనుకున్నావా? ఒక పూట తింటే ఇంకో రోజు గురించి ఆలోచించుకునేటోళ్ళం మనం ఏమన్నా ఉన్నోళ్ళమా?
అదే
మీరు అట్లా ఇష్టం వచ్చినట్టు పగలగొట్టడానికి
కాదు వర్ష, నువ్వు కూడా నన్ను గడికి పిలిచి గడికి పిలిచి ఇట్లా నువ్వు నన్ను తిట్టిపోయొద్దు వర్ష.
రూపాయి రెండు రూపాయలు ఆ సామాన్ ఏమన్నా
నువ్వు నిన్ను కొడుతుందని కదా నేను వచ్చింది, నిన్ను కొడుతుందని బాధతోటే కదా నేను వచ్చింది.
మా నేను వలగొ నేను వలగొట్టాలి, వలగొడితే వలగొడతా అని చెప్తుండే, కానీ నేను వలగొట్టలే.
పాపం బిడ్డను కొట్టగల
మమ్మీకి తెలిసిపోతుండే నన్ను ఎట్లా వలగొట్టినా అని.
ఎట్లా తెలుస్తుంది వర్ష? పలగొట్లు అట్లా తెలుస్తుంది కదా, మళ్ళీ ఎట్లా పలగొట్టినా అని తెలుస్తుంది.
అట్లా చేస్తారా వర్షిత చెప్పు? నాకు నిజంగా నాకు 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 అసలు ఏడుపు వస్తుంది తెలుసా. అంత పెద్ద టీవీ, అంత పెద్దది, అన్ని అన్ని పైసలు పెట్టి కొన్నాము, ఎట్లా చేయాలి చెప్పు దాన్ని నేను ఇప్పుడు?
పొద్దున్నుండి ఇక్కడికి రాలే అసలు, బాబుని వేయడానికి కూడా నేను రాలే.
నేను కూడా లేను ఇంట్లో.
ఇగో ఈ సిచ్యువేషన్ జరిగినప్పుడు మీ ఇద్దరు మాత్రమే ఉన్నారు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు.
నేనైతే లేనక్క ఇంట్లో, ఎవరినైనా అడుక్కో, నేను అసలు రాలే రాలే. పొద్దున్నుండి గడపనే ఒక్కలే నేను.
నాకు ఇవన్నీ చెప్పొద్దు మీరు, నాకు ఇవన్నీ చెప్పొద్దు, నాకు ఇవన్నీ చెప్పొద్దు, నాకు టీవీ నాకు కావాలి అంతే, అవన్నీ వద్దు.
ఇప్పుడు ఈ పిల్ల ఏడ్చుకుంటూ వచ్చింది మంజక్క. అవన్నీ చెప్పొద్దంటే మాకేమైనా ఏంటి పైసలు వర్షం చెట్లకు వస్తాయి మాకు పైసలు యాభై వేలు తేపో తేపో అంటున్నావు, గల్లీలో నువ్వు దాచిపెట్టినావు మా ఇంట్లో.
నువ్వు పలకొన్నావు, నాకేం తెలుసు? నేను ఎందుకు పడకూడదు? రేపు మాట మా ఇంట్లో నేను పడకూడదు, నాకేం కర్మ?
ఏయ్, ఎవరి కోసం తెచ్చిన టీవీ నేను? జ్యోతి ఎవరి కోసం తెచ్చిన?
టీవీ ఎవరి కోసం తెచ్చి నువ్వే కదా ఊకే ఆడిన కూర్చొని చూస్తున్నావు, అప్పుడు టీవీ తీసుకొచ్చింది. ఆ కొన్ని రోజులు వాడి ఒక టీవీ కాకపోతే ఇది second T V already. First T V అట్లనే పోయింది డిస్ప్లే, ఇది రెండో టీవీ. నాకు అందుకే బాధ అనిపించి వచ్చిన.
నాకేం తెలియదు జ్యోతి, మీరు ఏమన్నా చేసుకోండి, నాకు తెలియదు వర్షిత,
నాకు తెలియదు మమ్మీ, నీకు నువ్వేనే చేసుకో,
వర్ష నాకు అస్సలే సంబంధం లేదు.
నాకు అసలు ఓపిక లేదు
నేను ఇప్పుడు పోతే ఇటు
నాకైతే సంబంధం
వర్షిత, ప్లీజ్.
సైడ్ రాను కూడా రాను.
ఉన్నాయా? నేను ఉంటానా? నేను ఉంటా కదా, నీ వల్ల తిట్లు తినాల్సి వస్తుంది.
ఉంటావు నీ వల్ల అనకు వర్షిత, నీ వల్ల అనకు.
పోయినాక నువ్వే ఇంకో రిమోట్ తీసుకొని ఇట్లా ఇసిరేసినావు.
నేను ఓన్లీ నువ్వు ఫాస్టింగ్ ఉన్నావు నేను వదిలేస్తున్నా అంతే, నువ్వు నీ వల్ల అని అసలే అనకు. నా నోరు కంట్రోల్లో ఉందంటే కూడా నువ్వు ఫాస్టింగ్ ఉన్నావు ఒకే రీజన్ కి.
మస్తు చెప్పుకుర్తి ఒకరి మీద ఒకరు, మస్తు మస్తు చెప్పుకుర్తి, ఒకరి మీద ఒకరు మస్తు చెప్పుకుర్రు.
అసలు లేదక్క, నేనైతే రాలే అక్క, నేను అబద్ధం చెప్పగలక్క నీకు. నేను ఈ పిల్లని కొడతావు నువ్వు బాధపడతావు అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చినా కానీ వేరే ఏ ఉద్దేశం నాకు లేదక్క.
అది నాకు కావాలి టీవీ, నాకు కావాలి వర్ష, నాకు జ్యోతి, నాకు తెలియదు జ్యోతి, నాకు తెలియదు.
జ్యోతి నాకు తెలియదు.
ఏ మధ్యలో వచ్చి పిల్లలు మీకు ఏమని తెలుసమ్మా?
అది ప్రాంక్ టీవీ వలిగింది మీకు తెలుసా మీ ఇద్దరికి?
పోనీ బక్రా బక్రా బక్రా.
అంటే జ్యోతి ఇవాళ రేపు కూడా నువ్వు ఇట్లా చేస్తున్నావు అనమాట అయితే నా మీద.
ఎందుకు మా టీవీ అంతా టీవీ అంతా వాళ్ళకి కొట్టిన కష్టార్జితం ఎవరికి తెలుస్తాను ఇంట్లో కష్టాలు పడుతుంటే.
నాకేం తెలియదు అక్క, ఏమైనా పాప ఊరికే మా వర్షిత తిట్టడమే తెలుసు మా మంజక్కకైతే.
ఏంటి ఏంది ఏంది మళ్ళీ చెప్పు ఇప్పుడు.
సో గైస్ మీకు ఇంట్రడక్షన్ లో చెప్పిన కదా, కుస్ అంటే కుస్ అంటే మా మమ్మీ ఏ అనుకుంటే బెదిరిస్తా గైస్.
కాదు కాదు కాదు
కళ్ళతోనే కళ్ళతోనే మా మమ్మీకి ఇట్లా ఉండాల.
నువ్వు కూడా ఇట్లా అలవాటు అయిపోయినా అనమాట వీళ్ళతో ప్రాంక్లకి. కనీసం నువ్వన్నా ఫోన్ చేసి చెప్తావేమో అనుకున్నా నేను, నువ్వు కూడా ఇట్లానే చేసినావు కదా జ్యోతి.
చేసా చేసా.
చెప్తా చెప్తా,
అక్క నేను కూడా ఫస్ట్ టీవీ వలిగిపోయింది అనుకుని వర్షిత తిట్టిన వచ్చి, ఇంకా నీకు తెలియదు అన్న అయితే డైరెక్ట్ కొట్టిండు వర్షితాని.
ఎవరు నీ టీం లేరు, మా టీం ఉన్నారు. కొట్టిండు.
నేను కూడా నమ్మేసిన. తర్వాత మమ్మీ ప్లీజ్ ఒక్క ప్రాంకే చేద్దామే మమ్మీ మీద అంటే నేను వచ్చిన. నేను ఆఖరికైనా చెప్పినా కావాలంటే నువ్వు చూడు.
నీ చిన్న మెదడుకి నా పెద్ద వందనం అమ్మ.
Thank you.
ఇంత పెద్ద ప్రాంక్ నేను అసలు చేస్తామని ఊహించుకోలేదు. నా కష్టార్జితం ఏడ వృధా అయిపోయిందని చాలా
అక్క నువ్వు ఎట్లా ఫీల్ అయినావు
ఇంకా ఇది
బాధపడ్డా.
ఫస్ట్? నువ్వు ఎట్లా ఫీల్ అయినావు ఫస్ట్?
నాకు ఒక చిన్న
ప్రామిస్ చెప్తున్నా, చూడగానే నాకు గుండె ఆగిపోయింది ఒక్క నిమిషం. ఎందుకంటే ఆల్రెడీ ఇట్లాంటి టీవీ ఒకటి వలిగింది, గుర్తుందా నీకు?
అక్క నీకు ఎట్లయిందో నాకు కూడా అట్లనే అయింది అది చూడంగానే.
అమ్మో దేవుడా, ఒక్క నిమిషము ఒక్క నిమిషం నాకు గుండె బద్దలైనట్టు అయింది వర్షిత.
తర్వాత ప్రాంకే కదా అని నేను ఒప్పుకున్నా,
నిజంగా చెప్తున్నా, నువ్వు ప్రాంక్ నిజంగా చెప్తున్నా అమ్మా. మీరు ఇంకా మీరు రీల్స్ చేసుకుంటారేమో ఫోన్లు పెట్టుకొని అని చెప్తున్నా, కానీ ఇంత పెద్ద ప్రాంక్ చేస్తారని నేను నన్ను అసలు ఊహించలేదమ్మా. అమ్మా దండి మీ నీకు వందనం అమ్మ, అమ్మవారు నీకు దండమమ్మ, అమ్మ మహానటి నీకు దండమమ్మ, అమ్మ వర్షిత నీ చిన్న బ్రెయిన్ కి నా పాదాభివందనం.
ప్రాంకే అనుకున్నా అక్క.